Hi friends, welcome back to our channel. ఈరోజు నేను సొరకాయ కర్రీ చేయబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. సొరకాయ కర్రీ ఎలా చేయాలనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, తర్వాత 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇది ఉడికే వరకు పల్లీలు, ఎండు కొబ్బరి వేయించి పెట్టుకున్నాను. వీటిని కొంచెం కరివేపాకు, కొంచెం మామిడికాయ పులుపు కోసం మామిడికాయ ముక్కలు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. చూడండి, మిక్సీకి పట్టుకున్నాను. ఇప్పుడు ఆనియన్ ఉడికిందో లేదో చూద్దాము. ఆనియన్ ఉడికిపోయింది. ఇప్పుడు 1 స్పూను పసుపు వేసుకున్నాను, 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తర్వాత 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. దోరగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సొరకాయ ముక్కలను వేసుకుంటున్నాను. సొరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఇలా. తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకుంటున్నాను. తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకోవాలి. కడిగి శుభ్రంగా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చూడండి, తర్వాత 1 స్పూను కారం వేసుకోవాలి. 1, 1.5 అయితే సరిపోతుందండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నాను.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి కలర్ కూడా ఎంత బాగొస్తుంది అసలు. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మూత పెట్టేసుకొని స్టవ్ పైన ఉంచుకోవాలి. 3 విజిల్స్ తర్వాత చూడండి కలర్ కూడా ఎంత బాగుంది, చాలా చాలా బాగుంది. సొరకాయ కూడా ఉడికిపోయింది, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా ఇట్లా చూస్తేనే ఇట్లా తినేస్తారు. తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. చివర్లో కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెష్దండి, ఫ్రెష్ కొత్తిమీర వేసుకుంటున్నాను. చూడండి శుభ్రంగా కడుక్కొని వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఆగి ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. అన్నంలోకి కానీ రోటీస్లోకి కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.